అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను మీకు గోధుమ పిండితో హాఫ్ మూన్ స్వీట్స్ తయారు చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. సో ఒకవేళ నచ్చినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో హెల్దీ రెసిపీ ఇది కూడా. సో కేవలం గోధుమ పిండి, బెల్లం ఈ రెండింటిని మాత్రమే యూజ్ చేసి చేస్తాము కాబట్టి చాలా అంటే చాలా హెల్దీ. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. జ్యూసీ జ్యూసీగా హాఫ్ మూన్స్ చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మనం మైదాపిండి యూస్ చేయట్లేదు, కేవలం గోధుమ పిండి మాత్రమే యూస్ చేస్తున్నాము. షుగర్ కూడా యూస్ చేయట్లేదు, బెల్లం యూస్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్దీ. సో పిల్లలకు షాప్స్లో కొనిచ్చే కంటే ఇలా చేసేయడం చాలా మంచిది. సో దీని ప్రాసెస్ చూద్దాము. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం, ఈ రెండింటిని కూడా రెడీ చేసుకోవాలి ముందు. సో బెల్ గోధుమ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని దానిలో ఒక చిటికెడు సాల్టు, ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. సో తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని ఈ పిండిలో వేయాలి. సో ఎందుకోసం ఇలా వేస్తున్నాము అంటే మనకి జ్యూసీ జ్యూసీగా రావాలి హాఫ్ మూన్స్ అంటే ఖచ్చితంగా ఈ టిప్ అనేది పా పాటించాలి. మామూలుగా చపాతీ పిండిలాగా పిండి కలుపుకొని చేసినట్టయితే హాఫ్ మూన్స్ అనేవి జ్యూస్ జ్యూసీ జ్యూసీగా రావండి. సో పాకాన్ని సరిగ్గా పీల్చుకోవు కాబట్టి మనం ఆయిల్ వేడి చేసుకొని పిండిలో వేసుకున్నట్టయితే చాలా బాగా వస్తాయి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేసుకోండి ఫస్ట్, తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. సో పిండి కలిపేటప్పుడు మనకు వేడిగా ఉంటుంది స్టార్టింగ్లో కాబట్టి స్పూన్తో కలిపి తర్వాత చేయితో ఈ విధంగా గోధుమ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. సో వంట సోడా, సాల్ట్ వేసాం కాబట్టి మిక్స్ చేసుకోవాలి. సో నాకు మనం పిడికిలతో పట్టుకున్నప్పుడు కొద్దిగా లడ్డు మాదిరిగా అవ్వాలి పిండి. అలా కాలేదంటే మనకి ఇంకా ఆయిల్ సరిపోలేదని అర్థం. సో ఇంకాస్త ఆయిల్ వేడి చేసి ఇందులో వేసాను. సో ఇప్పుడు మళ్ళీ మిక్స్ చేస్తున్నాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ విధంగా పట్టుకొని చూసినట్టయితే ఈ కన్సిస్టెన్సీ రావాలి. సో వచ్చినప్పుడే మనకు హాఫ్ మూన్స్ బాగా వస్తాయి. సో ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. మన చపాతీ పిండి ఏ విధంగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. సో మూత పెట్టి ఉంచుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని సో దీంట్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా బెల్లం సన్నగా, ఆ బెల్లాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ మన సిమ్లో ఉంచుకోవాలి స్టవ్. సో వేసిన తర్వాత మనము వాటర్ పోసుకొని బె కేవలం బెల్లం మునిగే వరకు మాత్రమే వాటర్ పోయాలి, ఎక్కువ వాటర్ పోయకూడదు. సో ఫ్లేమ్ సిమ్లో పెట్టుకోవాలి, లేదంటే బెల్లం అడుగంటిపోతుంది. తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కలుపుతూ మనము పాకం పట్టుకోవాలి. పాకం అంటే మరీ తీగ పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. సో బెల్లం కాస్త చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే పాకం అనేది తొందరగా వస్తుంది. ఒకవేళ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నట్టయితే పాకం రావడానికి, అంటే బెల్లం ఫస్ట్ కరగాలి కదా పాకం రావాలంటే. సో బెల్లం కరగాలి. కరిగిన తర్వాత మనం బెల్లం కూడా మనము వైట్ కలర్ బెల్లాన్ని యూస్ చేయకూడదండి. సో ఆర్గానిక్ బెల్లం అప్పుడే మనకు తెలిసిపోతుంది. సో వైట్ కలర్ బెల్లంలో కెమికల్స్ ఎక్కువగా యూస్ చేస్తారు. సో మనం కలర్ చూసుకొని మోసపోవద్దు. సో ఆర్గానిక్ బెల్లాన్ని మనం వాడాలి. సో మనము ఇప్పుడు చూడండి పాకం అనేది దాదాపుగా రెడీ అయింది. అంటే మనం ఈ విధంగా తీసుకొని చూసినట్టయితే జస్ట్ ఫింగర్కి కొద్దిగా అతుక్కోవాలి అంతే. అంటే తీగ పాకం రావద్దు, కొద్దిగా జిగటగా అనిపించాలి మనం చెక్ చేసినప్పుడు. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఇప్పుడు పాకం రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ పై నుంచి తీసి పక్కన ఉంచుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. సో కొద్దిగా తక్కువైనా పర్వాలేదు ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా, కాకపోతే కాస్త నానినట్టయితే బాగా వస్తాయి హాఫ్ మూన్స్. సో పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. సో పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలిపినట్టయితేనే సో సాఫ్ట్గా తయారు తయారవుతుంది. ఎంత సాఫ్ట్గా పిండి ఉంటే అంత బాగా వస్తుంది. సో మొత్తంని ఒక చపాతీలాగా వత్తుకోవాలి. చపాతీ అనేది ఈ ఈ విధంగా ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని మొత్తాన్ని హాఫ్ మూన్స్గా కట్ చేసుకోవాలి. సో నచ్చిన షేప్ కట్ చేసుకోవచ్చు. సో మనం పిల్లల్ని అట్రాక్ట్ చేయడం మన టార్గెట్ కాబట్టి ఈ విధంగా హాఫ్ మూన్స్గా కట్ చేసుకుని మనము అన్నిటినీ కూడా రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ పైన బాణి పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ ఎక్కువగా పోయకూడదండి. ఆయిల్ ఎక్కువగా పోసినట్టయితే మనం డీప్ ఫ్రై చేస్తాము. సో ఆ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మళ్ళీ మళ్ళీ యూస్ చేయకూడదు కాబట్టి తగినంత ఆయిల్ మాత్రమే పోసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం హాఫ్ మూన్ చేయడం అనేది కంప్లీట్ అయిపోయింది నాకు. వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆయిల్ కొద్దిగా వేడెక్కిందా లేదా చెక్ చేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ హాఫ్ మూన్స్ అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా వదులుతూ ఒక్కొక్కటిగా వేస్తూ సన్నని మంటపై మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ ఉంచుకొని దూరగా వేయించుకోవాలి. సో మరీ హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే కళ్ళు తొందరగా వచ్చేస్తుంది, లోపల కాలదు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకున్నట్టయితే మనకి లోపల పిండి పిండిగా లేకుండా మొత్తం హాఫ్ మూన్స్ అనేవి బాగా వేడెక్కుతాయి, కాలుతాయి. సో తర్వాత మనం ముందుగా పాకం చేసి పెట్టుకున్నాం కదా, ఈ పాకంలో ఈ హాఫ్ మూన్స్ అన్నిటినీ కూడా మనం వేయాలి. అయితే పాకం అనేది కొద్దిగా వేడిగా ఉండాలి. పాకం మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి చల్లారిపోయి ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే పాకాన్ని మళ్ళీ కాస్త లైట్గా వేడి చేసుకోవాలి, కొద్దిగా పొగలు రావాలి. సో అట్లాంటి పాకాన్ని మళ్ళీ వేడి చేసుకొని సో దాన్ని కొద్దిగా వెడల్పుగా ఉన్న గిన్నెలో పోసుకొని మనము ఈ హాఫ్ మూన్స్ అన్నిటిని డీప్ ఫ్రై చేసుకున్నాం కదా ముందే, ఈ హాఫ్ మూన్స్ అన్నిటిని కూడా అందులో వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మనం మూత పెట్టి ఉంచాలి. సో అప్పుడు ఏమవుతుంది, పాకాన్ని హాఫ్ మూన్స్ అనేవి బాగా పీల్చుకొని జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. సో హాఫ్ మూన్స్ మనం ఫ్రై చేసేటప్పుడు ఎమ్మటి టర్న్ చేయకుండా కాస్త బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అన్నప్పుడు టర్న్ చేసినట్టయితే బాగా కాలుతాయి. సో అన్ని హాఫ్ మూన్స్ని ఈ విధంగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పాకంలోకి వదలాలి. సో చాలా బాగా వచ్చిందండి స్వీట్, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మీకు మంచి ప్రశంసలు అనేవి.